మన సెన్సేషనల్ డైరెక్టర్ Rajamouli మరియు Prabhas కాంబినేషన్ లో వచ్చిన సినిమా బాహుబలి. బాహుబలి the conclusion సినిమాతో ఆల్మోస్ట్ అన్ని లాంగ్వేజ్ లో ఇండస్ట్రీ హిట్ కొట్టి పాన్ ఇండియా బాక్స్ ఆఫీస్ దగ్గర బాహుబలి సినిమాతో సరైన బెంచ్ మార్క్ అయితే క్రియేట్ చేశారు. ఇలాంటి ఎపిక్ మూవీ అయిన బాహుబలి లాంటి సినిమాతో హిందీ మరియు తెలుగు లాంగ్వేజ్ లో ఏ ఒక్క స్టార్ హీరో సినిమా కూడా పోటీ పడలేకపోయింది. ఇప్పటి వరకు వచ్చిన Prabhas మూవీస్ కి టాక్ సరిగా లేకపోవడంతో ఈ సినిమా లాంగ్ రన్ కలెక్షన్స్ అయితే బ్రేక్ అవ్వలేదనే చెప్పాలి. బాహుబలి క్రియేట్ చేసిన రెండు వేల కోట్ల మార్క్ ని బ్రేక్ చేయగలిగే సత్తా ఉన్న ఏకైక సినిమా kalki. మన kalki సినిమా బాహుబలి సినిమా రికార్డ్స్ ని బ్రేక్ చేసిందా లేదా అని మన తెలుగు సినిమా వర్గాలు సైతం సోషల్ మీడియాలో భారీ అంచనాలు వేస్తున్నాయి. మూడు రోజుల బాక్స్ ఆఫీస్ దగ్గర బాహుబలి టూ సినిమా ఆల్మోస్ట్ నాలుగు వందల పదిహేను కోట్ల గ్రాస్ కలెక్షన్స్ అయితే సాధించగలిగింది. ఒక్క త్రిబుల్ ఆర్ సినిమా తప్ప ఈ రికార్డ్స్ ని మరే ఒక్క స్టార్ హీరో కూడా టచ్ చేయలేకపోయారు. అంతేకాకుండా ఒక్క హిందీ లాంగ్వేజ్ లోనే బాహుబలి టూ సినిమా మూడు రోజుల్లో ఆల్మోస్ట్ నూట యాభై కోట్ల నెట్ కలెక్షన్లు సాధించి అక్కడ ఉన్న స్టార్ హీరోలని షాక్ అయ్యేలా చేసింది. నార్త్ ఇండియన్ బాక్స్ ఆఫీస్ దగ్గర రీసెంట్ గా వచ్చిన kalki సినిమా కలెక్షన్స్ కి పోటీ ఇస్తుంది అంటే బాహుబలి టూ సినిమా కలెక్షన్స్ ఏ రేంజ్ లో ఉండేయో అర్థమవుతోంది. Prabhas మరియు Rajamouli కాంబినేషన్ లో వచ్చిన ఈ సినిమా రికార్డ్స్ ని మన రెండు తెలుగు రాష్ట్రాల్లో kalki సినిమా ఆల్మోస్ట్ బ్రేక్ చేసింది. కానీ నార్త్ ఇండియన్ బాక్స్ ఆఫీస్ దగ్గర మాత్రం kalki సినిమా ఆల్మోస్ట్ ఈక్వల్ గా బాహుబలి టూ కలెక్షన్స్ లానే సాధిస్తోంది. మన Rajamouli అనే బ్రాండ్ నేమ్ లేకపోయినప్పటికీ కూడా ఇండియన్ బాక్స్ ఆఫీస్ దగ్గర Rajamouli సినిమాలు క్రియేట్ చేసిన రికార్డ్స్ అన్ని బ్రేక్ చేయగలిగే ఏకైక హీరో Prabhas. అంతేకాకుండా రీసెంట్ గా వచ్చిన kalki సినిమా కూడా మూడు రోజుల్లో ఆల్మోస్ట్ నాలుగు వందల కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్ అయితే సాధించింది. మొదటి రోజు ఆల్మోస్ట్ రెండు వందల కోట్ల గ్రాస్ కలెక్షన్ సాధించిన ఈ సినిమా రెండవ రోజు నలభై ఏడు కోట్ల షేర్ ని వంద కోట్ల గ్రాస్ కలెక్షన్స్ అయితే సాధించింది. ఇంకా మూడవ రోజు కూడా ఏమాత్రం తగ్గకుండా అన్ని ఏరియాల్లో రెండవ రోజు కన్నా తొంభై శాతం ఆక్యుపెన్సీ నమోదవడంతో మూడు రోజుల బాక్స్ ఆఫీస్ దగ్గర kalki cinema Baahubali two cinema records అయితే బ్రేక్ చేయబోతోంది. kalki మరియు బాహుబలి సినిమాల్లో మీకు నచ్చిన సినిమాని మాకు కామెంట్స్ లో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.